హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో అయితే ఈ రోజుది కాదండి. శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఏంది అనుకోకండి, ఇది ఇప్పటి వీడియో కాదు. అందుకే ముందుగా క్లారిటీ అయితే ఇస్తున్నాను. మెత్తటి ఇడ్లీ చికెన్ కర్రీ అండి. మా రాయలసీమలో అందులోనూ చిత్తూరులో ఎక్కువగా ఇష్టపడతారు, ఎక్కువ చేసుకుంటారు. మాలాగా మీలో ఎవరైనా ఇడ్లీ చికెన్ కర్రీ కాంబినేషన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేసేయండి. అది అలా ఉంటే మనం ఇడ్లీ తయారు చేసేసుకుందాం పదండి. ఇడ్లీ చేసుకునేది మాకు రాదా అనుకోవద్దండి. మహా మహా మేధావులు ఉన్నారు వంటలు చేసే దాంట్లో. నాకు వచ్చిన వంటల వీడియోలు అయితే చేసి పెడుతూ ఉంటాను. రావు నేర్చుకోండి అని అయితే కాదండి. మేము ఈ వంటనే స్పెషల్గా ఫీల్ అవుతాం కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇదైతే పొద్దు పొద్దున్న అండి. పొద్దున్న అయితే ఇడ్లీ పెట్టేశాను. బియ్యపిండి నిన్న సాయంత్రమే రుబ్బుకొచ్చి అయితే పెట్టాను. ఇడ్లీ ఉడికే లోపు అయితే మనం చికెన్ కర్రీ చేసుకుంటే సరిపోతుంది కదండి. ఒక్క పాత్ర పెట్టుకుంటే మాకైతే సరిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ పెట్టుకున్నానండి కరెంట్ స్టవ్ మీద. కుక్కర్ అయితే వేడైంది. ఆయిల్ అయితే వేసేసుకుందాము. చికెన్ కర్రీ కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత అయితే ఎర్రగడ్డలు టమోటాలు వేసైతే మిక్సీ పట్టుకున్నానండి. ఆ మిశ్రమాన్ని అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇది ఆయిల్ బాగా పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలండి. అది బాగా మగ్గిన తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా బాగా మగ్గి ఆయిల్ పైకి అయితే తేలాలి, పచ్చి వాసనంతా పోయే వరకు వేపుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర కాదండి, కరివేపాకు అయితే వేసుకున్నాను. కోడి కూరలో పచ్చి కరివేపాకు మంచి టేస్ట్ని మంచి స్మెల్ని ఇస్తుందండి. ఇప్పుడు 3/4 కిలో చికెన్ అయితే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసి బాగా కలిపేసుకున్నాను. ఈ మసాలాలంతా పట్టేలాగైతే. పెద్ద బాయిలర్ చికెన్ అండి, అందుకే కుక్కర్లో పెట్టాను. చిన్న బాయిలర్ అయితే అలాగే వేగిపోతుంది. పెద్ద బాయిలరు కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు దాన్ని ఎక్కువ ఇష్టపడతారు. ఇప్పుడైతే పసుపు, తగినంత ఉప్పు, కారం, దాంతోపాటు ధనియాల పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసేసి బాగా కలుపుకున్నానండి. ఇవంతా మసాలాలంతా ముక్కలకు పట్టేలాగైతే మొత్తం కలిసేలాగైతే కలిపేసుకున్నాను. ఇంకొకసారి అలాగే ఒక 10 నిమిషాలు అయితే వేయించుకున్నాను, బాగా డ్రై అయిపోయే వరకు, అంటే మసాలాలంతా పచ్చివాసన పోయే వరకు అలాగే వేపుకొని తగిన నీళ్ళైతే పోసుకున్నాను.
కలుపుకొని
మరీ ఎక్కువ నీళ్ళైతే అవసరం లేదు. కాకపోతే ముక్క అయితే ఉడకాలండి. చాలా అంటే బలిసిపోయిండే కోడున్నట్టుంది, అందుకోసమే ఎక్కువ నీళ్ళైతే పోసుకున్నాను.
కొన్ని
ఇప్పుడు గరం మసాలా వేసుకొని ఇంకాసిన్ని నీళ్ళు పోసుకొని అయితే బాగా కలిపేసుకున్నాను. కుక్కర్లో ఎక్కువ నీళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. మన కర్రీ ఎంత సరిపోతుందంటే అంతే పెట్టుకోవాలి, ఎందుకంటే కుక్కర్లో నీళ్ళైతే ఇమిరిపోవు. ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. నేను పెద్ద బాయిలర్ కాబట్టి కొన్ని ఎక్కువ నీళ్ళు పోసాను, బాగా ఉడికిపోని అనేసి.
ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. మూత అయితే పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు, 4 విజిల్సే వచ్చాయండి, అంతవరకు అయితే ఉడికించుకున్నాను నేను. ఇంతలో ఇడ్లీ కూడా ఉడికిపోయి ఉంటుంది అనేసి అయితే ఇడ్లీ పాత్ర మూత తీసాను. చక్కగా ఉడికిపోయినాయి. అన్నీ అయితే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. సరిపోతాయి మనకు పొద్దున్న తినడానికి. ఇంకా లోపు కుక్కర్ ప్రెజర్ పోయే వరకు వెయిట్ చేయలేక నేనే ప్రెజర్ అంతా తీసేశాను. తీసేసి చికెన్ మసాలా కాస్త వేసుకున్నానండి. వేసుకొని మూత పెట్టకుండా అలాగే ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇంకాస్త కొత్తిమీర అయితే చల్లుకున్నాను. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. 5 మినిట్స్ అట్లా ఇట్లా తిప్పుకుంటూ ఉడికించుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వాసన అయితే గుమాయిస్తూ ఉంది. ఇంకేముంది, కంచం తీసుకొని వేడి వేడి ఇడ్లీలు చికెన్ కర్రీ వేసుకొని ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ తింటూ ఉంటే నిజంగా చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా చిత్తూరు స్పెషల్ ఇడ్లీ చికెన్ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను.